Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ కనకదుర్గ టెంపుల్ దాటిన తర్వాత రథం సెంటర్ ఉంటుందండి. రథం సెంటర్ కూడా దాటిన తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మీరు స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకైతే ఇలా రోడ్డు మీద బ్యానర్ అయితే ఉంటుంది, శుభలేఖల్ స్ట్రీట్ అని. శుభలేఖల్ స్ట్రీట్ ఇలా లోపలికి వచ్చేసేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి వైపున ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అండ్ అదే స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు వస్తే మీకైతే ఇలా బోర్డు కనిపిస్తుందండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇదే సందులో కొంచెం ముందుకు రాగానే సన్న సందు ఉంటుందండి. సందు లోపలికి రాగానే వీళ్ళదైతే షాప్ తెలుస్తుంది, మాతా పద్మావతి టెక్స్టైల్. కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. గుడివారవాడి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, 1 టౌన్. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సార్ వాళ్ళు అయితే మీకు క్లియర్గా అడ్రస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే దాదాపుగా ట్రై చేశాను మీకైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చూపించడానికి. ఎవరైనా కూడా ఇళ్ళ దగ్గర హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, రీసెల్లర్స్ ఎవరైనా కూడా తప్పకుండా ఒకసారి మాతా పద్మావతిని అయితే టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి కావాల్సినవి, పెళ్ళికి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి పెట్టుబడులకు కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అవే కాదు, మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ షాప్ అన్నాం కదా అంటే హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనే రూల్స్ ఏం లేదండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్లో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
అందరూ ఇప్పటిదాకా సెమీ స్టిచ్ లెహంగాస్ మాత్రమే చూపించారు. ఫర్ the first time మనం అయితే కంప్లీట్ గా స్టిచ్డ్ లెహంగాస్ అయితే చూపిస్తాం.
Okay, wow, yeah, oh wow,
స్టిచ్డ్ అని చెప్పేసారు కదా, ఇదిగోండి మేడం. and side మనకి జిప్ కూడా ఇచ్చారు.
ఓకే, కంఫర్ట్ కోసం.
ఇది వచ్చేసి మనకి లెహంగా వచ్చిందండి. దుపట్టా చూసారా,
ఏ dupatta, big size dupatta with cut work.
చక్కగా వర్క్ తో అయితే వచ్చింది.
Okay, super.
and దీని Blouse కూడా చూపిస్తారు చూడండి. దీని బ్లౌజ్ అయితే భలే ఇచ్చారు మేడం. ఇది నెక్స్ట్ వచ్చేసి దుపట్టా
Dupatta complete pitch white.
అవడం జరిగింది. ఒక్కొక్క డిజైన్ క్లియర్ గా మీకైతే ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. చూడండి మేడం, ఇప్పుడు ఈ సీజన్ కి ఇదైతే ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది. ప్రతి శారీ నేను డిజైన్ అయితే క్లోజ్ లుక్ లో మీకైతే షేర్ చేస్తాను మేడం. బోర్డర్స్ కూడా చాలా హైలైట్ వస్తుంది. ఒక్కొక్క శారీని నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మేడం, నీట్గా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను శారీని. చీరకి వంక పెట్టకుండా నేనైతే తీసుకురావడం జరిగింది మేడం. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నా మేడం,
ఓకే, రెండు చీరలు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
Free shipping.
Okay, నమస్తే.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్.
ఓకే
మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధికి ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీగారి బొమ్మ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్లో 7th building Vanitha silks complex అండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. అండ్ మన షాప్ టైమింగ్స్ తెలిసిందే కదా, మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అవైలబుల్గా ఉంటాం.
ఓకే
అండ్ ఏదైనా ఫెస్టివల్స్ కానీ సండేస్ టైంలో మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా మనం అయితే అవైలబుల్గా ఉంటామండి. ఇవాల్టి వీడియో మీరు ఎక్కడా మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు.
యా,
ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా నేను మెయిన్ ఐటమ్ అయితే కస్టమర్స్కి షేర్ చేస్తున్నాను ఇవాల్టి వీడియోలో.
అన్నీ కూడా ఫెస్టివల్ స్పెషలా?
అవును మేడం, ఫెస్టివల్ స్పెషల్ చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా మనం వీడియోలో అయితే చూసేద్దాము. అండ్ ఒక్కటి చెప్తాను, మనకైతే లెహెంగాస్ సూపర్ సూపర్ లెహెంగాస్ని నేను కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగిందండి.
ఓకే అండి. ఓకే ఓకే, అందుకే మన వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడాలి.
అస్సలు స్కిప్ చేయొద్దండి.
యా, ముందుగా వీడియోలో ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిపోతున్నారు సార్?
అవును మేడం. మేడం అందరూ ఇప్పటిదాకా సెమీ స్టిచ్ లెహెంగాస్ మాత్రమే చూపించారు. For the first time మనం అయితే కంప్లీట్ గా స్టిచ్డ్ లెహెంగాస్ అయితే చూపిస్తున్నాము.
Okay, wow, okay
and only మీరు బ్లౌజ్ ఒక్కటి మాత్రమే స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
okay
మామూలుగా ప్రతి వాళ్ళు షేర్ చేసేది ఏంటంటే లెహెంగా మాత్రం semi stitched and blouse plain వస్తుంది కుట్టించుకునేటట్టు. బట్ మనం తీసుకొచ్చింది ఏంటంటే లెహెంగా కంప్లీట్ గా స్టిచ్డ్ మేడం, అండ్ బ్లౌజ్ ఒక్కటే కస్టమర్ అయితే స్టిచ్ చేయించుకోవాలి.
okay
ఇదిగో madam, bundle to bundle stock అయితే నేనైతే రెడీగా తీసుకొచ్చేసాను కస్టమర్స్ ముందుకు. ఐటమ్ అయితే ఫుల్ గా లోడెడ్, కలంకారీ పట్టు కాన్సెప్ట్ కంప్లీట్ గా పార్టీ వేర్ కలెక్షన్ మేడం ఇదంతా.
ఓకే,
రీసెల్లర్స్ కూడా మంచి profitable item అండి.
Pichwai, wow
bale to bale stock మన దగ్గర రెడీగా ఉంది. రీసెల్లర్స్ ఎవరన్నా చక్కగా వచ్చి బుక్ చేసుకోవచ్చు ఐటమ్ ని.
wow, full stock రెడీగా ఉందన్నమాట.
Full stock ready madam. And ఇందులో లక్కీ ఛాన్స్ ఏంటంటే ఒకటి పట్టు కూడా వచ్చిందండి.
ఓకే
ఇదిగోండి మేడం, డిజైన్స్ అయితే ఆసమ్ ఉన్నాయి. ఇప్పుడు ఒక లెహంగా కూడా నేనైతే ఓపెన్ చేస్తున్నా చూడండి
ఓకే
మేడం. దీని సైజ్ వచ్చేసి మనకి XXL దాకా వస్తుంది.
ఓకే సార్, ఎక్కడి నుంచి సైజెస్ ఉన్నాయి sir?
L XL, M L XL.
Okay, M L XL 3 sizes.
ఇదిగోండి, ఇదంతా మనకి ఫాయిల్ ప్రింట్ అనుకుంటారేమో, కాదు, కంప్లీట్ గా చెమ్కీ వర్క్ అండి, Sequence work.
Okay, sequence work.
And దీని బ్లౌజ్ కూడా మనకి ఇచ్చేస్తాడు. ఇదిగోండి, సెమీ స్టిచ్డ్ అని ముందు ఫుల్ స్టిచ్డ్ అని చెప్పేసారు కదా, ఇదిగోండి మేడం.
Yeah, oh wow,
and side మనకి జిప్ కూడా ఇచ్చారు.
ఓకే, కంఫర్ట్ కోసం.
ఇది వచ్చేసి మనకి లెహంగా వచ్చిందండి.
Okay, dupatta, big size dupatta with cut work, super.
చూసారా? And వచ్చేసి ఇది blouse madam.
Okay, blouse bit. ఇది వచ్చేసి ఎంఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది.
ఎక్సెల్ వరకు పర్ఫెక్ట్ గా సరిపోతుందండి.
ఓకే,
అండ్ ఇంకొక డిజైన్ కూడా నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా డిజైన్స్ ఒక 5-6 డిజైన్స్ నేను క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తాను.
యా,
ఏ లెహంగా అయినా తీసుకోండి,
పిచ్ వైట్.
XL దాకా సరిపోతుందండి.
ఓకే అండి. ఓకే
అండ్ బోర్డర్ లో చూసారా, మనకి చక్కగా వర్క్ తో అయితే వచ్చింది.
ఓకే, super.
అండ్ దీని Blouse కూడా చూపిస్తాను చూడండి. దీని బ్లౌజ్ అయితే భలే ఇచ్చాను మేడం. ఇది నెక్స్ట్ వచ్చేసి దుపట్టా,
Dupatta complete Pichwai, super అండి.
బ్లౌజ్ చూడండి మేడం.
Okay,
ఇది హ్యాండ్స్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్ బ్లౌజ్ మేడం ఇది.
wow,
Next
okay sir, ikat border
ikat
super, tassels, wow, okay,
and దీన్ని చూడండి madam, and side zip common. Next వచ్చేసి
dupatta big size లో మంచి టెంపుల్ బార్డర్ తో దుపట్టా, సూపర్.
దుపట్టా విత్ ప్యాజిల్.
ఈ ఫెస్టివల్ కి హంగామా చేయొచ్చు అనమాట.
బ్లౌజ్ కూడా వన్ డేలో చక్కగా స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు.
Yeah,
lehenga stitching ఖర్చు కూడా మీకైతే నేను తగ్గించేసాను. And next Kalamkari.
okay, complete Kalamkari.
Kalamkari నాకు హైట్ వచ్చి 5'6" మేడం.
Yeah, okay అండి, ఓకే, పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇది వచ్చేసి లెహంగా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి
సేమ్ బార్డర్ ఎలాంటి స్టైల్ ఉందో అదే స్టైల్లో దుపట్టా వస్తుంది.
దుపట్టా.
ఓకే,
మేడం ఒక దానికి అయితే readymade blouse ఒక అంతే madam.
readymade blouse already stitched అనమాట. ఎవరో కానీ ఇది లక్కీ అనమాట. Okay,
M size or L size
super.
madam. ఇది అంతా షోరూమ్ కాన్సెప్ట్ 1500 1600 రేంజ్ లో వచ్చేసిన ఐటమ్
Wow, okay,
lehenga. blouses అయితే సూపర్ హైలైట్ ఇచ్చాడండి ప్రతి ఒక్క దానికి.
yeah, dupatta super అండి.
ఎందుకండి ఇది దుపట్టా మేడం.
దుపట్టా కూడా మంచి బిగ్ సైజ్.
దుపట్టా మొత్తానికి కట్ వర్క్ ఇచ్చాడు.
ఓకే
అండ్ బ్లౌజ్
ఓకే అండి,
ఇప్పుడు దాకా అన్ని ఓపెన్ చేసాం, పట్టు ఓపెన్ చేయాలి. పట్టు బేస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే సార్, మంచి పిస్తా గ్రీన్ కలర్ కి bottle green colour border.
Price అయితే అవాక్ అయ్యే ప్రైస్ అండి. ఏ piece అన్నా తీసుకోండి.
Yeah,
మనం ఇస్తున్నది వచ్చేసి కేవలం 599 రూపాయలు మాత్రమే, 599 madam.
599 rupees. వా,
ఇది వచ్చేసి మనకి సెమీ స్టిచ్డ్ వచ్చింది ఒక పీస్, పట్టు మేబీ సెమీ స్టిచ్డ్ రావచ్చు.
ఓకే, పట్టు కాబట్టి మేబీ. ఓకే ఓకే అండి, సూపర్.
చూడండి. అండ్ దీని బ్లౌజ్ దుపట్టా,
సేమ్ సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది బిగ్ బార్డర్తో.
బ్లౌజ్
అండ్ మంచి బెనారసి దుపట్టా.
అంటే పట్టు దుపట్టా.
వా, ఓకే,
ఇంకా డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తానండి. ఇదిగోండి, దేనిలో అయితే ఫుల్గా స్టాక్ నా దగ్గర రెడీగా ఉంది మేడం.
ఇక్కత్తులో ఇచ్చాడు, అన్ని రకాలు అయితే ఇచ్చాడండి.
ఓకే, అన్ని మిక్స్డ్ ప్యాటర్న్స్.
మొత్తం మిక్స్ ఐటమ్ మేడం ఇదంతా.
Okay sir.
ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న మనం అయితే ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నామండి. అండ్ ఇంకో ప్యాటర్న్ కూడా నేను ఓపెన్ చేస్తున్నాను మేడం.
ఓకే
మేడం అంతా fresh, no damage, no misprint, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్ అండి.
okay ఓకే, కంప్లీట్ సెమీ స్టిచ్డ్ కాదు, స్టిచ్డ్ లెహెంగాస్.
ఒకసారి వచ్చి క్వాలిటీ చూసుకుంటే మీకే తెలుస్తుందండి.
ఓకే అండి.
రీసెల్లర్స్ ఎవరికైనా మంచి లో బడ్జెట్లో నేనైతే ప్రొవైడ్ చేసేస్తున్నాను.
వా, మంచి డిజైనర్ లెహెంగా, సూపర్ అండి.
అండ్ దాని దుపట్టా చూడండి.
సేమ్ ప్యాటర్న్లో బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది.
అవునండి.
Super sir. Okay
and దాని బ్లౌజ్ నా దగ్గర క్వాంటిటీ వచ్చేసి 135 పీసెస్ దాకా రెడీగా ఉందండి.
ఓకే, రీసెల్లర్స్ మాత్రం మోస్ట్ మోస్ట్ welcome.
అవునండి madam, ఇక్కడ ఉన్న క్వాంటిటీ అంతా మీరు చూసేసారు కదా.
Yeah,
సింగిల్ వచ్చేసి మనకి ఇస్తున్న ప్రైస్, సింగిల్ లెహంగా వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 599. 6 పీసులు 4 పీసులు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 550 రూపాయలు మనం కస్టమర్స్ అయితే అందజేస్తున్నామండి.
okay,
ఇదిగోండి డిజైన్స్ అయితే చూసుకోండి, చాలా చక్కగా వస్తుంది. మనకి బార్డర్ ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అలానే వస్తుందండి. ప్రతి ఒక్కటి నేనైతే క్లియర్ గా చూపిస్తున్నాను. చక్కగా క్వాంటిటీ కూడా ఇస్తా. రీసెల్లర్స్ ఎవరు ఈ ఛాన్స్ రేట్ అయితే మిస్ అవ్వద్దు. అండ్ బ్లాక్ లవర్స్ కోసం ఒక్క పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫైనల్ గా.
sure అండి.
ఇంత హెవీగా ఉన్నది 600కి మీకు ఎక్కడా దొరకదు.
Okay sir.
And ఇది వచ్చేసి మనకి జరుగుతుందండి. ఇదిగోండి మేడం.
ఓకే అండి. అండ్ నేను డైరెక్ట్గా చూస్తున్నానండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మేడం ఇదంతా చెంకి ఫాయిల్ ప్రింట్ అయితే అసలు కానే కాదు
Okay, complete sequence. Yeah,
madam. Customers కావాలంటే ఆన్లైన్ లో కూడా డెలివరీ ఇస్తాను, వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డైరెక్ట్ గా విజయవాడలో లోకల్ పర్సన్స్ ఎవరైనా షాప్ కి విజిట్ అయి తీసుకుంటేనే the best madam.
yes
Wholesalers అయితే నేను క్లియర్ గా చెప్తున్నా, కరెక్ట్ గా 9కి వీడియో రిలీజ్ అవుద్ది, 12 లోపు స్టాక్ దింపేస్తాం, అది కూడా చెప్తున్నా. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ ఐటమ్ మేడం. ఇప్పటి వీడియోలో కస్టమర్స్కి అయితే single colour saris, single colour అంటే మనకి లావెండర్ విత్ రెడ్ బార్డర్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉంది.
yes.
So ఆ ఐటమ్ ని కంప్లీట్ గా బేల్ టు బేల్ స్టాక్ అయితే నేను తీసుకురావడం జరిగింది.
Okay
ఆ ఐటమ్ ని కస్టమర్స్ కి ఇవాళ వీడియోలో మనం అయితే షేర్ చేయడం జరుగుతుంది. కస్టమర్స్ ముందే మనం అయితే డైరెక్ట్ గా బేల్ కట్ చేసి ఐటమ్ అయితే షేర్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి.
ఇదిగోండి madam,
Wow! Lavender with red border. Super.
lavender with red border అండి.
ఓకే.
ఐటమ్ అయితే ఫుల్గా తీసుకురావడం జరిగింది మేడం. ఇదిగోండి అందులోనే డిజైన్స్,
Wow! Florals కూడా ఉన్నాయి అండ్ బర్డ్స్.
ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ అండి.
సూపర్ ఎక్స్ట్రాడినరీ అండి.
నేను మళ్ళీ క్లియర్గా ఐటమ్ అయితే షేర్ చేస్తాను మేడం.
ఓకే.
లావెండర్లో ఉన్న డిజైన్స్ మొత్తం నేనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇదైతే ఫుల్ ట్రెండ్ అండి. నీట్గా కవర్ తీసి మీకైతే షేర్ చేస్తాను మేడం.
Okay sir.
ఓవరాల్గా 11 డిజైన్స్ దాకా వస్తాయండి ఇందులో. మేడం కస్టమర్స్ కోసం అయితే లావెండర్ విత్ రెడ్ కాంబినేషన్ శారీస్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్తో నేనైతే కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క డిజైన్ని క్లియర్గా మీకైతే ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. చూడండి మేడం, ఇప్పుడు ఈ సీజన్కి ఇదైతే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. ప్రతి శారీ నేను డిజైన్ అయితే క్లోజ్ లుక్లో మీకైతే షేర్ చేస్తాను మేడం. బోర్డర్స్ కూడా చాలా హైలైట్ వస్తుంది. ఒక్కొక్క శారీని నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మేడం, నీట్గా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను శారీని. కంప్లీట్గా హైలైట్ కాన్సెప్ట్ మేడం. ఇది వచ్చేసి 3 కొమ్ముల బార్డర్ శారీ వచ్చేసి. ఈ లావెండర్లో కూడా కొంచెం లైట్ షేడ్ కూడా నేనైతే తీసుకురావడం జరిగిందండి.
ఓకే. Wow!
ఇదిగోండి మేడం, ఇది వచ్చిన overall stock and saris డైరెక్ట్గా నేనైతే ఓపెన్ చేసి షేర్ చేస్తానండి కస్టమర్స్కి.
ఓకే అండి.
ఇదిగోండి, అస్సలు వెయిట్ అయితే బాగా లైట్ వెయిట్ అయితే చెప్పను మేడం, మీడియం వెయిట్.
ఓకే.
ఇదిగోండి
ఫ్లోరల్స్‌లో.
బార్డర్ చూడండి మేడం, పల్లకి బార్డర్స్. పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా వస్తుందండి.
ఓకే.
కొంచెం లావెండర్లో ఎవరన్నా లైట్ షేడ్ అడుగుతారు చూసారా, వాళ్ళ కోసం ఇది.
ఓకే.
డిజైన్స్ అయితే మంచి హైలైట్గా నేను తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మంచి డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ప్రతి ఒక్కటి డిజైనర్ కాన్సెప్ట్స్తోనే నేను వచ్చాను. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. మనకి మంచి మంచి ఐటమ్ ఎక్కడా మిస్ అవ్వకుండా మీకు కానీ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, my choice ఛానల్ని.
ఓకే.
అప్పుడు అందరికన్నా ఐటమ్ ముందొచ్చి మీకోసం చేరుతుందండి.
సూపర్ అండి.
ఏ చీరకి వంక పెట్టకుండా నేనైతే తీసుకురావడం జరిగింది మేడం.
ఇన్ని లావెండర్స్, ఇన్ని రెడ్ బార్డర్స్, ప్రతిదీ కూడా వేరే వేరే ప్యాటర్న్స్ కదా సార్?
అవునండి.
సూపర్. ఎవరికి ఎలాంటి ప్యాటర్న్ కావాలంటే అలాంటి ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇదైతే వచ్చి మనకి పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఇదంతా శారీ అయితే రావడం జరిగింది.
ఓకే.
అండ్ బ్లౌజ్ పోర్షన్ కూడా చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. డిజైన్ కూడా చూసారు. మనమైతే క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వము. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, 1449. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క చీర, అంటే లావెండర్లోని 2 చీరలు తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్క చీర 1399 రూపాయల్లో నేను కస్టమర్స్కి అయితే అందజేస్తున్నానండి.
వావ్, సూపర్ అండి.
బాగా లిమిటెడ్ స్టాక్, అంటే ఎంత క్వాంటిటీ తెచ్చినా ఈ ఐటమ్ లిమిటెడ్ అనే చెప్తాము. ఏంటి అంటే డిజైనర్ వేర్ కాబట్టి, ఐటమ్ అంతా డిజైనర్ వేర్ కాబట్టి మనం హింట్ అయితే ఇచ్చేస్తున్నాము.
యా యా, అందులోనూ మోస్ట్ ట్రెండింగ్ కాబట్టి. Yeah
అవును మేడం, అందులో మోస్ట్ ట్రెండింగ్ బార్డర్స్ కూడా ఇప్పుడు బిగ్ బార్డర్స్ ఎవరు లైక్ చేయట్లా, so కొంచెం మీడియం స్మాల్ అలా.
yeah, minimal size borders.
అవును మేడం, అట్లా అయితే మనం కస్టమర్స్ ముందుకి తీసుకురావడం జరిగిందండి ఈ ఐటమ్ని.
Yeah, okay. Collection చూపిపోతున్నారు.
మేడం నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదైతే మనకి డిజైనర్ పట్టు శారీస్ అండి.
ఓకే.
లాస్ట్ వీడియోలో ఫుల్గా ట్రెండింగ్ అయింది ఈ ఐటమ్.
వా,
సేమ్ అప్పుడు అందరికీ అందించలేకపోయాను, బట్ ఏంటంటే ఇప్పుడు దాని మీద హై ఫినిషింగ్తో అయితే తీసుకురావడం జరిగింది.
ఓకే
కావాలి అంటే షాప్కు విజిట్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ టైం పెట్టిన వీడియోలో ఒక పీస్ నేను పక్కనే ఉంచాను. ఈ ఐటమ్ కూడా రెండు క్వాలిటీ చెక్ చేసుకునే తీసుకోవచ్చు కస్టమర్ ఎప్పుడైనా సరే.
ఓకే
నా దగ్గర అయితే, మన దగ్గర అయితే క్వాలిటీలో పొరపాటును కూడా మనం తేడా ఇవ్వమండి. ఇంకొక విషయం ఏంటంటే పట్టు శారీస్ పొరపాటును కూడా ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉండవండి. If any damage ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనమైతే రిటర్న్ తీసుకుంటాము.
okay,
ఒక శారీ కస్టమర్స్ కోసం అయితే నేను డైరెక్ట్గా క్లోజ్ లుక్లో ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. ఈసారి కలర్ చార్ట్ కూడా మనకి మంచిగా కలనేత కలర్స్ అయితే రావడం జరిగింది మేడం.
యా,
వచ్చేసి నేను కస్టమర్స్కి ఇస్తున్న ప్రైస్ అయితే 549. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నా మేడం,
ఓకే. రెండు చీరలు తీసుకుంటే shipping free.
Free shipping.
Okay
ఇదిగోండి మేడం, ఇదైతే మనకి పళ్ళు పాటు వచ్చింది. అండ్ ఇదంతా శారీ అయితే రావడం జరిగింది మేడం.
ఓకే,
ఇదిగోండి
వా,
మనకి ఇది బ్లౌజ్ అయితే రన్నింగ్లోనే వస్తుంది.
ఓకే.
కస్టమర్ ఎంత క్వాంటిటీ కావాలి అన్నా నేనైతే కస్టమర్స్ కోసం ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నా మేడం. అండ్ కలర్ చార్ట్ కూడా ఒకసారి చూసేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది మనకి ఆఫర్లో వచ్చింది. 750 అబవ్ ఉండే ఈ ఐటమ్ని మనం కస్టమర్స్కి కేవలం అంటే కేవలం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 1100కి 2 చీరలు మేడం.
1100కి 2 సారీస్.
1100కి 2 saris with free shipping.
okay, వా,
2 saris ఈ ఐటెంలో తీసుకుంటే మాత్రమే మనం ఫ్రీ షిప్పింగ్ కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే అండి.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇది వచ్చేసి డిజైనర్ శారీ మేడం. ఇది కూడా లాస్ట్ వీడియోలో బాగా ట్రెండింగ్ అయితే చేశాను.
Okay ఓకే
ఏంటంటే ఈ సంక్రాంతి సీజన్లో అంతా కొంచెం కాస్ట్లీగా ట్రై చేస్తారు.
okay
and mid రేంజ్లో కూడా మనం ఐటమ్ అయితే అందరికీ అందజేస్తున్నాము. మార్ష్మెల్లోలో మనకి హెవీ క్వాలిటీ అండి ఇది.
okay sir.
ఇదిగోండి మేడం, శారీ అయితే మనకి చాలా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పోర్షన్ వస్తుందండి.
Okay
ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తాను. అండ్ ఇది మనకి బాక్స్ కాంబో ప్యాకింగ్తో అయితే రావడం జరుగుతుందండి.
okay అండి.
కలర్స్ చూద్దాము. ఓవరాల్గా మనకైతే ఇందులో 8 కలర్స్ అయితే వస్తున్నాయి.
కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ బార్డర్ కలర్స్ చేంజెస్ అవుతూ ఉంటాయి, ఒకసారి చూసుకోండి.
అవునండి,
బార్డర్ ఏ కలర్లో ఉందో అండ్ అదే కలర్లో లోపల పార్ట్ కూడా ఉంటుంది.
ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలర్స్. అండ్ ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి నిక్కచ్చిగా 6.30 కటింగ్ అయితే రావడం జరుగుతుంది మేడం.
ఓకే అండి.
అండ్ మనకి ఈ శారీ ప్రైస్ సింగిల్ శారీ వచ్చేసి 750 రూపాయలండి. ఇందులో కూడా 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం madam.
750. Okay, any two తీసుకుంటే free shipping.
Free shipping madam.
Okay
Customers కావాలంటే ఆన్లైన్ లో కూడా డెలివరీ ఇస్తాను, వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డైరెక్ట్ గా విజయవాడలో లోకల్ పర్సన్స్ ఎవరైనా షాప్ కి విజిట్ అయి తీసుకుంటేనే the best madam.
yes,
Wholesalers అయితే నేను క్లియర్ గా చెప్తున్నా, కరెక్ట్ గా 9కి వీడియో రిలీజ్ అవుద్ది, 12 లోపు స్టాక్ దింపేస్తాం, అది కూడా చెప్తున్నా. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ ఐటమ్ పొందేయండి మేడం.
yeah, thank you.
Dharmavaram పట్టు శారీస్ అవనివ్వండి, kuppadam పట్టు అవనివ్వండి, మాస్టర్లో అవనివ్వండి, లెహంగా అవనివ్వండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు, మంచి ఐటమ్ మిస్ చేయొద్దు.
ఓకే అండి, thank you.